Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ ఆంధ్రా సాంబారు. ఈ సాంబారు రైసుల్లోకి చాలా చాలా బాగుంటుంది. అది నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను.
ఇప్పుడు ఫస్ట్ ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకొని మనం ఉత్తపప్పు రెడీ చేసుకుందాం సాంబార్కి. దీన్ని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకుందాం. దీన్ని రెండుసార్లు వాష్ చేసుకున్నాం. ఇప్పుడు మంచినీళ్ళు పప్పు మునిగేంత వరకు పోసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. మూడు విజిల్స్ వచ్చేంత వరకు రానిచ్చి ఆపేయండి. ఇప్పుడు చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు మనం నానబెట్టుకుందాం సాంబార్కి. ఇది ఒక పది నిమిషాలు నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సాంబార్కి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కొన్ని సొరకాయ ముక్కలు, మునక్కాయలు రెండు మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా ఒక టమాటా, వంకాయలు ఒక నాలుగు వంకాయలు. దీంట్లో బెండకాయలు కానీ ముల్లంగి కానీ క్యారెట్ ఏమైనా వేసుకోవచ్చు సాంబార్లోకి. ఇవన్నీ రెడీ చేసి శుభ్రం కడుక్కొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని దానికి కొంచెం నూనె వేసుకోండి. సాంబార్కి సరిపడేంత కొంచెం నూనె వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేగినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసేయండి. ఇవి కొంచెం ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత మిగతా ముక్కలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగి వేగినాయి. ఇప్పుడు మిగతా ముక్కలు కూడా వేసేసుకుందాం. వంకాయలు, సొరకాయ ముక్కలు, మునక్కాడ, టమాటా ముక్కలు, దీంట్లో ముల్లంగి, ఇంకేమన్నా బెండకాయ ముక్కలైనా వేసుకోవచ్చు సాంబార్కి. ఈ మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే రెండున్నర స్పూన్ కల్లుప్పు, రెండున్నర స్పూన్ కల్లుప్పు, ఒక స్పూను కారం. ఇప్పుడు దీని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఈ చింతపండు నానబెట్టుకున్నాం కదా, దీన్ని బాగా ఇది చేసి చింతపండు జ్యూస్ లాగా చేసుకొని దీన్ని పోసేసుకుందాం. ఈ చింతపండు గుజ్జుని రెండు సార్లు ఇలా కలిపేసేసి రసాన్ని మొత్తాన్ని సాంబార్లో వేసేసుకోండి.
దీంట్లో ఇప్పుడు కొంచెం బెల్లం కూడా వేసేసుకోండి. స్వీట్ ఎక్కువ ఇష్టం వాళ్ళు కొంచెం వేసుకోండి, లేకపోతే కొంచెం తగ్గించుకోండి బెల్లం. దీనిపైన ఇంకొంచెం వాటర్ పోసేసుకొని, రెండు గ్లాసులు వాటర్ పోసేసుకొని,
ఈ బెల్లం వేయటం వల్ల పులుపు కారాలు బ్యాలెన్స్ అవుతాయి. సాంబార్లో చాలామంది బెల్లం ఇష్టపడలేరు. ఇష్టం లేని వాళ్ళు బెల్లం వేయకుండా ఉండండి.
ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ ముక్కలు ఉడకాలి. దీంట్లో ఇంకొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు. దీంట్లో ఇంకొంచెం వాటర్ పోస్తున్నాను. పప్పు బాగా ఉడికిపోయింది. ఇది పక్కన పెట్టుకుందాం. ముక్కలన్నీ ఉడికిన తర్వాత ఈ ఉత్తపప్పు మొత్తం దాంట్లో వేసేసుకుందాం. సాంబార్ తెల్లింది. ఇది ఇంకొంచెం ముక్కలు ఉడికేదాకా ఉంచుకోవాలి. ముక్కలు ఉడికినాయో లేదో ఒకసారి చూసుకోండి. సొరకాయ ముక్క ఉడికింది. ముక్కలన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు పప్పు వేసేసుకుందాం. ఇప్పుడు పప్పు మొత్తం వేసేసుకోండి. ఈ పప్పు అంతా వేసి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికినిచ్చిన తర్వాత కొంచెం సాంబార్ పౌడర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు పప్పు ఉడికింది. దీంట్లో ఒక స్పూను సాంబార్ పౌడర్ కూడా వేసేసుకోండి. ఇది ఎంటీఆర్ సాంబార్ పౌడర్ వేసాను నేను. మీకు ఇంట్లో దంచిన సాంబార్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదా బయట ఎన్టీఆర్ సాంబార్ పౌడర్ కానీ ఆచి సాంబార్ పౌడర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు పైన కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక పొంగు రానిస్తే సాంబార్ రెడీ అయిపోయినట్టే. సాంబార్ పౌడర్ కూడా అంతా వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. ఇది ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్డ్ అయిన తర్వాత ఇంక తీసేయండి. సాంబారు ఈ పైన నొరగ కొంచెం వస్తుంది, ఇది ఉంటే అయిపోయింది అనుకుంటారు చాలామంది, కానీ ఇంకొంచెం సేపు ఉడకనివ్వాలి. ఈ నొరగ కూడా అంతా పోయిన తర్వాత సాంబారు రెడీ అయినట్టు. ఇంకా సాంబారు ఉడికిపోయింది, ఆపేద్దాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన సాంబార్ రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.